హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం నాడు మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు, ఏసీ బస్తాలు పంతొమ్మిది వేల ఏడు వందల బస్తాలు రాసి ఉన్నారండి. అంతే దాదాపు ఇరవై వేలు బస్తాలు ఏసీ బస్తాలు వచ్చి ఉన్నాయి. ఎక్కువ ఏసీ, నాన్ ఏసీ తక్కువ. నెక్స్ట్ అలాగే మన యార్డుకి బేరం పెట్టే సరుకు దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల వరకు మిర్చి బస్తాలు బేరం పెట్టి ఉంటారు ఏసీ సరుకు ఏదైనా కానీ. ఇంకా నెక్స్ట్ అలాగే ఈరోజు కూడా మార్కెట్ వచ్చేసరికి అయితే కొంచెము ఒక స్టడీగా పోతుంది, కాకపోతే సేల్స్ బాగా జరుగుతుందని కూడా చెప్పాను కదా మీకు. కొన్ని కొన్ని రకాలు బాగా సేల్స్ జరుగుతున్నాయి, కొన్ని కొన్ని రకాల సేల్స్ జరగట్లా. బెస్ట్లు డీలక్స్లు అయితే బాగానే సేల్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగలిగితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. ఇంకా వీడియోకి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంతోమందికి ఇంకా చాలామంది రైతు సోదరులు మిర్చి యార్డులో కలుస్తున్నారు, కలవరిస్తున్నారు, పలకరిస్తున్నారు, మంచిగా ఉన్నామని అంటున్నారు. మంచిది, మీ ఛానల్ చూస్తామని చాలామంది చెప్తున్నారండి. మంచిది, ఇంకా సపోర్ట్ చేయండి వీలైనంత. ఎందుకంటే నేను మీలాంటి వాడిని ఆటో తోలుతా, ఆటో తోల ఖాళీ టైంలో వీడియోలు తీసి పెడుతున్నాను మీకోసం. రైతు సోదరులు తెలుసుకుంటారు ప్రతి ఒక్కటని. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ అయితే ఆరుమూరు చాలా దగ్గర చూసినాను. ఆరుమూరు అయితే నూట ముప్పైకి మంచి బాగాలేదండి, ఎక్కువ నూట ముప్పై జరిగింది. నూట ముప్పై నూట ముప్పై రెండు రూపాయలు అయినా జరిగిందని ఇవాళ నూట ముప్పై రూపాయలు ఎక్కువగా పదకొండు వేలు నుంచి పదివేల మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉందండి. నెక్స్ట్ అలాగే ఈ మీడియాలో అయితే పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేలు అండి. బెస్ట్లు అయితే పన్నెండున్నర, నూట ఇరవై ఐదు, డీలక్స్ ప పదమూడు దాకా చూసా, పదమూడు ఇంక నూట ముప్పై ఐదు అన్నారు కదా, నేనైతే చూడలా. నూట ముప్పై దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే three four one three four one వచ్చేసరికి అయితే పాతవి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతుందండి. ఇంకొద్ది బాగుంటే పదివేలు వేస్తున్నారు కలర్ ఉంటే. కొత్త విషయానికి వచ్చేసరికి కొత్త కూడా పిక్కలు ఇలాంటివి ఏమైనా కొద్దిగా తేడా ఉన్న వల్ల ఎనిమిది వేలు నుంచి పదివేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే పదకొండు వేలు వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా జరుగుతుందండి. బెస్ట్ అదేవిధంగా బెస్ట్లు అయితే కొద్దిగా బాగుంటే పద్నాలుగు టు పదిహేను దాకా అండి. అంతే, కొద్దిగా కలర్ ఉండి బెస్ట్లు అయితే. డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడ ఏ కోట్లో కూడా చూడలే పెద్దగా. డీలక్స్ విషయానికి వచ్చేసరికి అయితే ఉంటే మాత్రం పదహారు దాకా జరుగుతుందని అంటున్నారు. పదహారు వేస్తారు డీలక్స్ కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే double five three one Singh and బ్యాడ్గా వచ్చేసరికి కూడా పాతవి అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు ఎక్కువ జరుగుతుందండి. సైజులు తక్కువ ఇవేమైనా కానీ ఇంకొద్ది బాగుంటే మాత్రం కలర్ ఉంటే పదకొండు వేలు జరుగుతుంది. అవే double five three one Singh and బ్యాడ్కి కొత్తవి అయితే మాత్రం ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు వేస్తున్నారు ఎక్కువగా. మీడియం బెస్ట్లు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు ఏమైనా ఇవన్నీ కొనను. బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు దాకా జరుగుతుందండి. అలాగే డీలక్స్ అయితే పదమూడు పదమూడు పదమూడున్నర దాకా జరుగుతుంది మార్కెట్. అంతకు మించి అయితే ఎక్కువగా double double five three one Singh and బ్యాడకాయలు కూడా ఏమి మార్కెట్లో ఊపు కనబడలే. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి ఇవి కూడాను ఎక్కువగా మీడియాలు పాతవి ఇవి ఏమైనా కానీ మీడియం బెస్ట్లు కూడాను పదివేలు టు పన్నెండు వేలు ఎక్కువ వేస్తున్నారండి. పదివేలు పదకొండు వేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు కలర్ ఉంటే. అవే కొత్తవి అయితే మాత్రం మీడియాలు ఎక్కువగా పదివేలు నుంచి పదకొండు వేలు ఈ మధ్యలో ఎక్కువ జరుగుతుంది. వాటిలో ఏమైనా తేడా సైజులు తక్కువ ఉండి కొద్ది తెలప రెండు మాత్రం ఎనిమిది వేలు నుండి కూడా అడుగుతున్నారు. ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా ఎక్కువ అడుగుతున్నారండి. పదివేలు దాకా జరుగుతుంది మార్కెట్. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, ఇంకా బాగుంటే పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. డీలక్స్ వచ్చేసరికి అయితే పదిహేను పదిహేనున్నర కూడా జరుగుతుంది. కాకపోతే నెంబర్ ఫైవ్ డీలక్స్ నేనైతే యార్డ్లో చూడాల, చూస్తే మీకు వీడియో తీసి పెట్టేవాడిని. నెంబర్ ఫైవ్ డీలక్స్లో పెద్దగా మార్కెట్లో పెట్టట్లేదు. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ. ఈ కర్నూలు డీడీ విషయానికి వచ్చేసరికి ఇవి కూడా పెద్దగా మార్కెట్లో కనబడట్లేదు. ఎక్కడ ఉన్నా సేల్స్ కూడా తక్కువ మార్కెట్లో. డీలక్స్ అయితే ఎక్కడ కూడా కనబడలేదు. ఎక్కడ ఒకవేళ మీడియాలు మీడియం బెస్ట్ అటువంటివి ఏమైనా పెడితే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలు లోపే మార్కెట్ అడుగుతున్నారు. కానీ అంతకు మించి అది కూడా పెద్దగా అడగట్లేదండి. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి కూడా ఇవి కూడా బాగా మీడియాలో పాతవైతే మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, ఇంకా బాగుంటే పదివేలు దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే కొత్తవైతే మీడియాలు మీడియం బెస్ట్లు ఏమైనా కానీ పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పదమూడు, డీలక్స్ అయితే పద్నాలుగు కూడా జరుగుతుంది. ఇవాళ ఆల్రెడీ పదమూడు వేలు వేసారు, పెట్టాను చూడండి బెస్ట్లు. డీలక్స్ అయితే పద్నాలుగు దాకా మార్కెట్ జరుగుతుందని విన్నానండి మెయిన్ అదే విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఈ ఆరు మూడు చెప్పాను కదా, సార్కు సార్కు జీనీ టూ సిక్స్, సార్క్ అయినా జీనీ ఇవన్నీ ఒకటే ఒకటే అంటారండి. ఇవైతే ఎక్కువగా మీడియాలు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల వందలు వేస్తున్నారండి. డీలక్స్ పదహారు, ఇంకా తేజలాగా సన్నగా ఉంటే మాత్రం పదహారున్నర కూడా జరుగుతుంది మార్కెట్లో విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్. ఈ రోమియో టూ సిక్స్ వచ్చేసరికి ఇవి కూడాను మీడియాలండి పద్నాలుగు నుండి పదిహేను ఎక్కువ జరుగుతుందండి. ఎక్కువ విషయానికి వచ్చేసరికి బెస్ట్లు అయితే పదిహేను వేల వందల నుంచి పదహారు వేలు వేస్తున్నారు. డీలక్స్ అక్కడ కొన్ని కొన్ని చోట్ల బాగా క్వాలిటీ కలర్ బాగుంటే పదహారున్నర కూడా జరుగుతుంది, నూట అరవై ఐదు కూడా జరుగుతుంది మార్కెట్లో విషయానికి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ క్లాసిక్ క్లాసిక్ రకాలు కూడా మీడియాలు అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు మధ్యలో జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు ఇవి ఏవైనా కానీ పదకొండు వేలు దాకా వేస్తున్నారు అండి. అలాగే బెస్ట్లు వచ్చేసరికి అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు జరుగుతుంది. డీలక్స్ అయితే పదమూడు వేలు అండి. అవి కూడా కొన్ని కొన్ని చోట్ల పెద్దగా అవి కూడా పెద్దగా మార్కెట్లో అయితే కనిపించట్లేదు ఈ క్లాసిక్ రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బుల్లెట్ బుల్లెట్ చూస్తున్నారుగా ఎక్కువగా అయితే మీడియాలు అయితే పదివేలు పదివేలు లోపే వేస్తున్నారు. పిక్కలు తెలపలు ఏమైనా ఉన్నా కానీ ప బెస్ట్లు అయితే మాత్రం పదమూడు నుంచి పద్నాలుగు వేస్తున్నారు. డీలక్స్ అయితే పదిహేను దాకా మార్కెట్, పద్నాలుగు నుంచి పదిహేను దాకా మార్కెట్ జరుగుతుంది. ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను చూసారు కదా నిన్న కూడా పదిహేను వేలు దాకా మార్కెట్ వేస్తున్నారు బుల్లెట్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి ఎల్లో మిర్చి కూడా కొద్దిగా తగ్గింది, రెండు రోజులు కనబడలే యాడ్లో. కానీ మొన్న మొన్న సోమవారం చూసాను పద్నాలుగు నుంచి పదిహేను పదహారు దాకా మార్కెట్ జరుగుతుంది. పదహారు వేలు కూడా వేసారు, మీకు వీడియో పెట్టాను. ఇంకా నెంబర్ వన్ సన్నంగా ఉంటే మాత్రం రేటు పెంచేయలేదు కానీ ఆ క్వాలిటీ అయితే యాడ్లో కనబడలే ప్రజెంట్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం వచ్చేసరికి అయితే మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు లోపు ఎక్కువ జరుగుతుందండి. మీడియం బెస్ట్లో అయితే మాత్రం పదమూడు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేను పదిహేనున్నర దాకా జరుగుతుంది. పదహారు వేలు కూడా మొన్న జరిగింది కానీ ఇవాళ అయితే పదహారు వేలు క్వాలిటీ ఇవాళ చూడలేదండి. Next thirty four three thirty four విషయానికి వచ్చి కూడా మీడియాలు ఎక్కువ తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు ఎక్కువ వేస్తున్నారు. మీడియం బెస్ట్ వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతుందండి.
బెస్ట్లు వచ్చేసరికి పదమూడు నుంచి పద్నాలుగు దాకా వేస్తున్నారు, పదమూడున్నర పద్నాలుగు. డీలక్స్ అయితే పదిహేను, ఇంకా ఏదైనా పదహారు రూపాయి పదిహేను పదిహేనున్నర దాకా పదిహేను వేల ఐదు వందల దాకా ఉంది. పదహారు దాకా చూడలేదని ఇవాళ పదహారు దాకా ఉంటే వీడియో పెట్టేవాడిని, పదహారు లోపు ఎక్కువగా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ పాతవి అయితే మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలు పన్నెండు వేలు, ఇంకా కలర్ బాండ్ పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. కొత్తవి అయితే బెస్ట్లు పదమూడు నుంచి పద్నాలుగు పదిహేను దాకా మార్కెట్ చేస్తున్నారు. డీలక్స్ అయితే పదహారు, ఇంకా బాగుంటే పదహారున్నర దాకా కాదా చూడాల, పదహారున్నర దాకా పదహారు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఈ two seven five two seven nine synergy ఇవన్నీ ఉన్నాయి కదా, సినర్జీ ఆల్రెడీ వీడియో తీసాను, పెట్టా పెడతా చూడండి. తక్కువ కొడుతున్నారు బాగా, పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు లోపు జరుగుతుంది అనమాట. పదకొండు వేలు మధ్యలో ఎక్కువ కొడుతున్నారు, పదివేలు నుంచి పన్నెండు వేలు మధ్యలో మార్కెట్ ఎక్కువ జరుగుతుంది ఈ two seven five two seven nine కానీ సినర్జీ రకం ఇవి ఏవైనా కానీ. నెక్స్ట్ అలాగే తాలు, తేజ తాలు అయితే ఎక్కువగా పదివేలు మార్కెట్ జరుగుతున్నారు, తొంభై ఐదు నుండి పది పదిహేను వరకు వేస్తున్నారు కలర్ ఉంటే. నెక్స్ట్ అలాగే కలగలుపుల తాలు ఏమైనా ఉంటే పదకొండు వేలు కూడా పదకొండు నాలుగు పన్నెండు వేలు దాకా జరుగుతుంది. ఆరు మూడు తాలు అయితే అరవై ఐదు వందల నుంచి డెబ్బై డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు జరుగుతుందండి. సీడ్ రకాల తాలు ఏమైనా నలభై ఐదు వందల నుంచి యాభై యాభై ఐదు వందలు, ఇంకా కలర్ ఉంటే అరవై వేలు ఆరు వేలు కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ తాలు అయితే యాభై ఐదు నుంచి అరవై ఐదు దాకా జరుగుతుంది మార్కెట్లో. థర్టీ ఫోర్ కూడా యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ తేజ, తేజ వచ్చేసరికి మీడియాలు పిక్కలు ఇవి ఏమైనా ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే మీడియాలు అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు వచ్చేసరికి పదహారు నుంచి పదిహేడు ఎక్కువ జరుగుతుంది మార్కెట్లో. బెస్ట్లు వచ్చేసరికి పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వరకు జరుగుతుంది మార్కెట్లో, అది ఇది మెయిన్ ఎక్కువ. నెక్స్ట్ డీలక్స్ అయితే నూట ఎనభై రెండు నుండి నూట ఎనభై ఐదు లోపు మార్కెట్ జరుగుతుందండి సూపర్ డీలక్స్ ఉంటే. ఈ విధంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఇంకేమైనా తప్పులు ఉంటే క్షమించండి. లాస్ట్ వరకు చూడండి, ప్రతిరోజు పెడుతుంటాను మీకోసం. నెక్స్ట్ కూడా చాలా కాయలు రకాలు పెడతాను, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి friends. Okay, thank you for support me.